నలభై ఏళ్ల క్రితం ఇదే రోజు, ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఐదు తెలుగుదేశం ఎదుర్కొన్న మొదటి ఎన్నికలు. కొంత అనుమానం, ఎంతో ఉత్సాహం. పోలింగ్ ముగిసింది. ఊరి నుండి రాజమండ్రి వెళ్లే దారిలో చిన్నపాటి సర్వే. కనిపించిన వారిని కదిపితే మొహమాటంగా ఇటు చెప్పేవారు కాదు. మూడో నాడు ఓట్ల లెక్కింపు. గోకవరం బస్టాండ్ టెలిఫోన్ ఎక్స్చేంజ్ దగ్గర సమాచార శాఖ వారు ఫలితాల వెల్లడి కేంద్రం డిస్ప్లే బోర్డు ఏర్పాటు చేశారు. రేడియో వార్తలు, మైక్ సెట్లకు కనెక్షన్లు ఇచ్చారు. మధ్యాహ్నానికే తొలి ఫలితం వెలువడింది. షాద్ నగర్ కాంగ్రెస్ గెలుచుకుంది. కాంగ్రెస్ వారికి ఉత్సాహం. ఎన్టీఆర్ పార్టీ పరిస్థితి ఏమిటో అర్థం కాక సందిగ్ధం, సంశయం, ఇంకో పక్క తెలియని ఆందోళన. సాయంత్రానికి ఆధిక్యతలు, ఫలితాల సరళి మెల్లమెల్లగా మొదలయ్యింది. ఒక్కో జిల్లా పేరు: శ్రీకాకుళం, టెక్కలి, ఇచ్చాపురం, ఆముదాల వలస టీడీపీ ఆధిక్యం. విజయనగరం, పార్వతీపురం, విశాఖ, చోడవరం, మాడుగుల, అనకాపల్లి, భీమిలి, నర్సీపట్నం, తూర్పుగోదావరి, రాజమండ్రి, కాకినాడ, జగ్గంపేట, పెద్దాపురం, అనపర్తి, ఆలమూరు, కడియం, అమలాపురం. అలా జిల్లాల్లో మొత్తం ఇరవై స్థానాల్లో టీడీపీ ఆధిక్యత. అలా.